అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఇవాళ వార్తా పేపర్ చదువుతున్నప్పుడు నాకు ఒక వార్త గమ్మత్తుగా అనిపించింది. అది మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఇది ఈరోజు సాక్షి పేపర్. సాక్షి పేపర్లో బ్యానర్ ఐటెంగా రెడ్ బుక్కు రెడ్ సిగ్నల్, రెడ్ బుక్కు రెడ్ సిగ్నల్, ఇది బ్యానర్ వార్త. ఈ వార్త యొక్క ఉద్దేశం ఏంటంటే, హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కింది కోర్టులో ఉన్నటువంటి న్యాయాధికారులకు, మెజిస్ట్రేట్లకు ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఆ సర్క్యులర్ 2 రోజుల క్రితం జారీ చేసింది. పెద్ద ఎత్తున వైరల్గా కూడా మారింది. దాని మీద చాలామంది వీడియోలు చేస్తున్నారు. కానీ ఆ వార్తనే ఇవాళ సాక్షి బ్యానర్ ఐటెంగా తీసుకుంది. తీసుకోవచ్చు, తప్పులేదు. కానీ ఇక్కడ పెట్టిన వార్త చూడండి, రెడ్ బుక్కు రెడ్ సిగ్నల్. వాస్తవానికి ఆ సర్క్యులర్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే, కింది కోర్టులు ఎడాపెడా రిమాండ్ విధిస్తున్నాయి. అలా రిమాండ్లు విధించటానికి వీల్లేదు. సుప్రీంకోర్టు 2 కేసులను కూడా చూడండి, అర్నేష్ కుమార్, ఇమ్రాన్ ప్రతాప్, ఈ 2 కేసుల్లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకాలని కింది కోర్టులు ఖచ్చితంగా ఫాలో కావాలి. ఇప్పుడు మీరు రిమాండ్ విధిస్తున్నప్పుడు 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. 7 సంవత్సరాల కంటే కింద శిక్షలు పడేటువంటి కేసుల్లో రిమాండ్ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఆలోచించి తీరాలి. అవసరం అయితేనే రిమాండ్ ఇవ్వాలి. ఎడాపెడా రిమాండ్ ఇవ్వటానికి వీలు లేదు. అందులోనూ సోషల్ మీడియా కేసులు, అవి భావ ప్రకటన స్వేచ్ఛను తెలియజేసేటువంటి అంశాలు. కాబట్టి అలాంటి విషయాల్లో పెట్టిన సెక్షన్స్, పోలీసులు పెట్టినటువంటి ఎఫ్ఐఆర్లో పెట్టిన సెక్షన్స్ను కూడా రివ్యూ చేసి తీరాలి. అవి కరెక్ట్ అయిన సెక్షన్స్ పోలీసులు పెట్టారా లేదా అనేది ఖచ్చితంగా రివ్యూ జరగాలి. డిఎస్పీ స్థాయి అధికారితోటి 14 రోజుల్లో డిఎస్పీ అప్రూవల్ చేసిన తర్వాతే ఆ సెక్షన్స్ని పరిగణలో తీసుకుంటూ దాని మీద రివ్యూ చేస్తూ రిమాండ్ ఇచ్చే విషయంలో ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కింది కోర్టు న్యాయాధికారులకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఈ సర్క్యులర్ని ఖచ్చితంగా ఫాలో కావాల్సిందే. ఫాలో కాకపోతే శాఖాపరమైన చర్యలు కూడా తప్పవు అంటూ కూడా హెచ్చరికలు జారీ చేసింది. అది కింది కోర్టులకు హైకోర్టు ఇచ్చిన సర్క్యులర్. అది ఒక వార్త. ఆ వార్తని వార్తలాగా రాయాలి. కానీ ఇక్కడ ఏం పెట్టారు? రెడ్ బుక్కు రెడ్ సిగ్నల్ అని పెట్టారు. సహజంగా రెడ్ బుక్ అనేది ఒక పొలిటికల్ థింగ్. nara lokesh గారు ఇచ్చినటువంటి ఒక డైలాగు, నేను మా ప్రభుత్వం మా కార్యకర్తల మీద చట్ట విరుద్ధంగా ఎవరైతే ప్రవర్తిస్తున్నారో, అధికారుల దుర్వినియోగానికి పాల్పడుతున్నారో, చట్ట విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళందరి పేరు రాసుకుంటున్నాను రెడ్ బుక్లో, దానికోసం రెడ్ బుక్ మెయింటైన్ చేస్తున్నాను రేపొద్దున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పేర్లు అన్నీ తీసి ఎవరెవరైతే చట్ట విరుద్ధంగా, చట్టానికి వ్యతిరేకంగా మా మీద దాడులు చేశారో, మా కార్యకర్తను ఇబ్బంది పెట్టారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటానని nara lokesh గారు yuvagalam పాదయాత్రలో రెడ్ బుక్ ప్రస్తావన తీసుకొచ్చారు. అదొక రాజకీయ ప్రస్తావన. వైసీపీ పదే పదే వాడుకుంటుంది, రాజకీయంగా వాడుకోవచ్చు కూడా. కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడానికి, వైసీపీ కార్యకర్తల మీద పెడుతున్న కేసులను ఎండగట్టడానికి, పోలీసులు తీసుకుంటున్న చర్యల్ని ఆక్షేపించడానికి రెడ్ బుక్ ప్రస్తావన తీసుకోవచ్చు, తీసుకుంటున్నారు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటనకి వెళ్ళినా red book, red book, red book అంటున్నారు, నారా లోకేష్ని టార్గెట్ చేస్తున్నారు. అది రాజకీయంగా చేసుకోవచ్చు. కానీ ఇది కోర్టులకి ఇచ్చినటువంటి సర్క్యులర్లో రెడ్ బుక్ ప్రస్తావన ఏంటి అసలు? ఇది హైకోర్టు కింది కోర్టులకు ఇచ్చినటువంటి సర్క్యులర్. కింది కోర్టు వేస్తున్నటువంటి రిమాండ్లని హైకోర్టు ప్రశ్నిస్తున్నటువంటి సర్క్యులర్. అలా చేయొద్దు అని ఒక మార్గదర్శకం. దానికి రెడ్ బుక్ సంబంధం ఏంటి? అంత కింది కోర్టులో ఉన్న రెడ్ బుక్ని ఫాలో అవుతున్నాయి అని సాక్షి పేపర్ చెప్పదలుచుకుందా? వైసీపీ పార్టీ చెప్పదలుచుకుందా? ఏ కోర్టు అయినా కింది కోర్టు నుంచి పై కోర్టు వరకు, జిల్లా కోర్టు నుంచి ఆ సుప్రీంకోర్టు వరకు భారత రాజ్యాంగాన్ని ఫాలో అవుతారు. భారత రాజ్యాంగాన్ని ఫాలో అవుతారు. కోర్టులను మనం ప్రశ్నించడానికి లేదు. ఒకవేళ కింది కోర్టులో తీర్పు నచ్చకపోతే పై కోర్టులో అప్పీల్ చేసుకోవచ్చు. అంతవరకు మనకి వెసులుబాటు ఉంది. కానీ జడ్జిలను కానీ కోర్టులను కానీ మనం ప్రశ్నించకూడదు, విమర్శించకూడదు. కానీ ఇక్కడ ఏం జరిగింది? ఏకంగా కింది కోర్టులకి లింక్ పెట్టేలాగా, ఆ అర్థం వచ్చేలాగా వార్త రాసింది Sakshi paper. Red book red signal. నువ్వు టీడీపీకి ఆ విమర్శ పెట్టుకో, నారా లోకేష్కి ఆ విమర్శ పెట్టుకో, ప్రభుత్వానికి ఆ విమర్శ పెట్టుకో, పోలీసులకు ఆ విమర్శ పెట్టుకో. కానీ ఒక హైకోర్టు కింది కోర్టులకు ఇచ్చినటువంటి సర్క్యులర్ని మెన్షన్ చేస్తూ నువ్వు ఇలా ఎలా హెడ్డింగ్ పెడతావు? ఎవరి జర్నలిస్టు? ఇలా జర్నలిస్ట్ ఎథిక్స్ని మనం పాడు చేసుకోవచ్చా? సరే, వైసీపీ కార్యకర్తల మీద వరుసగా నమోదవుతున్న కేసులకి ఆవేదంతో, బాధతోటి, ఆక్రోశంతో ఈ హెడ్డింగ్ పెట్టాడేమో అనుకుందాం, ఒకసారి అనుకుందాం. పక్కనే ఇంకొక వార్త ఉంది చూడండి, న్యాయ వ్యవస్థ మీద దాడి. ఏంటి న్యాయ వ్యవస్థ మీద దాడి? న్యాయ వ్యవస్థ మీద దాడి ఏంటంటే, ఒక హైకోర్టు జడ్జి గారు జస్టిస్ శ్రీనివాసరెడ్డి గారి మీద ఈ మధ్య ట్రోల్స్ పెరిగాయి. జడ్జీల మీద ట్రోల్స్ అనేది ఇప్పుడు కొత్తగా కాదు, వైసీపీ ఉన్నప్పటి నుంచి పెరిగాయి. అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులు వస్తే వైసీపీ కార్యకర్తలు జడ్జీలను కూడా వదలకుండా ట్రోల్ చేసేవాళ్ళు, వాళ్ళ వ్యక్తిత్వ హననానికి పాల్పడేవాళ్ళు. అది ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు వచ్చినా సరే కొంతమంది కూటమి కార్యకర్తలు జస్టిస్ శ్రీనివాసరెడ్డి గారి మీద ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. ఇది పద్ధతి కాదు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ దీన్ని తీవ్రంగా ఖండించింది. ఆ వార్త యొక్క సారాంశం ఇది. జడ్జిల మీద ట్రోల్స్ చేయడానికి వీల్లేదు, ఒకవేళ జడ్జిల మీద ట్రోల్ చేస్తే అది న్యాయ వ్యవస్థ మీద దాడిగా మేము తీసుకుంటామని చెప్పేసి బార్ అసోసియేషన్ చెప్పిన వార్త. ఇప్పుడు ఇదేంటి మరి? ఇది కూడా న్యాయ వ్యవస్థ మీద దాడేగా.
ఇది కూడా న్యాయ వ్యవస్థ మీద దాడేగా. ఇప్పుడు ఈ వార్త రాసినటువంటి సాక్షి పేపర్ ఈ వార్తను ఎలా రాయగలిగింది అసలు? న్యాయ వ్యవస్థ మీద గౌరవం లేదా? న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉంటే హైకోర్టు కింది కోర్టుకి ఇచ్చిన సర్క్యులర్ని రాజకీయ అంశానికి ముడిపెట్టి రాయొచ్చా? దీన్ని ఇంకోలా రాయొచ్చు. భావ ప్రకటన స్వేచ్ఛకు హైకోర్టు అవకాశం ఇచ్చిందని ఇలా రాయొచ్చు. ఇలా రాయొచ్చు తప్ప ఈ రేపు పొద్దున పోలీసులు ఎడాపెడా కేసులు పెడతాయి కుదరదని అలా రాయొచ్చు తప్ప, కానీ ఒక కోర్టు కింది కోర్టుకి ఇచ్చిన సర్క్యులర్ని రెడ్ బుక్కి ముడిపెట్టి ఎలా వార్త రాస్తారు? మీకు nara lokesh మీద ఎంత కోపమన్నా ఉండొచ్చు, కూటమి ప్రభుత్వం మీద ఎంత ఆక్రోశమన్నా ఉండొచ్చు. వాళ్ళు చెప్తుంది ఎందుకు కూటమి పార్టీలు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ పిల్లల్ని భార్యను తిట్టారు, ముఖ్యమంత్రి గారి నుంచి కింద స్థాయి వరకు ఎవరి స్థాయిలో వాళ్ళు తిట్టారు, కింద స్థాయిలో అయితే బూతులు కూడా తిట్టారు. ఇప్పుడు సిరెడ్డి, వర్ల రవీందర్ రెడ్డి, పోసాని కృష్ణమురళి వీళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని కూడా తిట్టారు. చంద్రబాబు నాయుడు గారి భార్యను ఏకంగా అవమానించే పనిచేశారు. అలాంటప్పుడు అలాంటి ప్రచారాలు చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టొద్దా? షర్మిల గారి క్యారెక్టర్ని హననం చేశారు, ఇలా చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టొద్దా అనేటువంటి కారణం చేత కొంత సోషల్ మీడియా కార్యకర్తల మీద ఎవరెవరైతే గట్టి ఇష్టారీతను రెచ్చిపోయారో వాళ్ళ మీద కొన్ని కేసులు పెట్టిన మాట వాస్తవం. మరి ఆ కేసులు పెట్టాలా వద్దా మనం పబ్లిక్ వదిలేద్దాం, ప్రజలకు వదిలేద్దాం. ఖచ్చితంగా భావ ప్రకటన స్వేచ్ఛ ఉండాలి, ప్రభుత్వాన్ని విమర్శించే కెపాసిటీ అవసరం, అవకాశం అందరికీ ఉండి తీరాలి. ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, రాజకీయ పార్టీలను విమర్శించాలి, రాజకీయ పార్టీ విధి విధానాలు బాగాలేకపోతే ఎండగట్టేటట్టు ఉండాలి తప్ప బూతులు తిట్టే విధంగా, వ్యక్తిత్వ హన్నాలకు పాల్పడే విధంగా, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టే విధంగా ఖచ్చితంగా సోషల్ మీడియా ఉండటానికి వీల్లేదు. ఇష్టారీతను ట్రోల్స్ చేసే విధంగా సోషల్ మీడియా ఉండటానికి వీల్లేదు. సోషల్ మీడియాకి కొన్ని ఆంక్షలు ఉండాల్సిందే, కొన్ని గీతలు ఉండాల్సిందే. ఒక ప్రధానమైన జర్నలిస్ట్గా నేను ఆ మాటను ఒప్పుకుంటాను. ఖచ్చితంగా నేను చేసే వాటిలో ఆ గీతను నేను పాటిస్తుంటాను. నేను రోజు రాజకీయాల మీదే వీడియోలు చేస్తూ ఉంటాను, కానీ ఏ రోజు నా హద్దు మీరి బూతులతో విరిచికి పడలే. ఏ మహిళ యొక్క, ఏ ఇంట్లో వాళ్ళ యొక్క క్యారెక్టర్ అసెసింగ్ చేసే ప్రయత్నం నేను చేయలే, చేయను కూడా. నాకు నా పరిధి తెలుసు, నాకు నా పరిధి తెలుసు. ఎవరికి వాళ్ళు వాళ్ళ పరిధి తెలుసుకోగలిగితే ప్రజాస్వామ్యం మనకిచ్చిన స్వేచ్ఛ, ఆ స్వేచ్ఛకున్న గీతలు కనుక మనం సరిగ్గా తెలుసుకోగలిగితే మన మీద ఎవడూ కేసులు పెట్టాడు. కేసులు పెట్టినా మనం ప్రజా జీవితంలో ఎదుర్కోగలం, మనకి ప్రజలు సానుభూతి చూపిస్తారు కూడా. కానీ ఇప్పుడు నేను ప్రధానంగా చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఇది nara lokesh ఆపాదిస్తూ లేదు ఇంకా ప్రభుత్వానికి ఆపాదిస్తూ పార్టీలకు ఆపాదిస్తూ రాసిన ఈ వార్త ఖచ్చితంగా తప్పు. మనకి పక్కన ఇంకో వార్త కనపడుతుంది, ట్రోలింగ్స్ కారణంగా జడ్జి గారే బాధపడుతున్న విషయం. ట్రోలింగ్స్ కారణంగా జడ్జి గారే బాధపడుతున్న విషయం, బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ బాధపడుతున్న విషయం మనకు కనపడుతూ ఉంది. ఈ ట్రోలింగ్స్కు చెక్కు పెట్టాలంటే కొంత ప్రభుత్వాలు కఠినంగా ఉంటాయి. కానీ అదే క్రమంలో హైకోర్టు ఇచ్చినటువంటి సర్క్యులర్ను మనందరం గౌరవించాలి, కింది కోర్టు దాన్ని పాటిస్తాయి, పాటించాల్సిందే కూడా. అందరూ భారత రాజ్యాంగాన్ని ఫాలో కావాల్సిందే. సో కోర్టులకి ముడి పెట్టేటువంటి, కోర్టులకి ముడి పెట్టొద్దు అన్న ఈ అంశం ఎంత కరెక్టో, కోర్టులకి రెడ్ బుక్ తోటి లింక్ పెట్టి రాసిన ఈ వార్త అంత తప్పు. సో జర్నలిస్ట్ ఎథిక్స్ కూడా నేర్చుకోవాలని చెప్పేసి నా యొక్క సూచన.